ಕೈಪಾಯ ನಲ್ಲ ತುಂಬ ಸಾರಾ ಆಯ್ತಾ ನಾಶನ ಅನ್ನ ತೆಳ್ಳ ತುಂಬಾ ಸಾರಾಾಯ್ತಾಗಿ ತಗುಲು ಪಡಿನಾರನ್ನ ಕರ್ನಾಟಕ ಸಾರಾಯ್ ತಾಗಿ ಮಾ ಕದ್ರೊನೆ ಪನ್ನ బెల్లం తెచ్చింది బెంగళూరులో చెక్క తెచ్చింది చెడూరులో బాండ్లు తెచ్చింది బంగారు పాళ్ళం నీళ్లు తెచ్చింది నిమ్మలపల్లి ఊరేసింది ఊరుబాయిలో పొయ్యి పెట్టింది పొద్దుటూరు కట్టెలు తెచ్చింది కాకినాడలో బట్టి పెట్టింది బట్టేపల్లెలో దింపింది దిగువ తిరుపతిలో కళ్ళరేసింది కదిరిలో రాయించింది రైచోటిలో ఖాయం చేసింది కరీంనగర్లో నిజము తెలిపింది నిజమాబాదులో గుట్టు తెలిపింది గుంతకళ్ళులో దాసిపెట్టింది ధర్మవరంలో కనుకున్నది కన్యాకుమారి కేసు పెట్టింది కేరళ పట్టుకుండేది పాకాళ్ళలో తాగింది కళ్ళు తిక్కెక్కింది త్రివేంద్రంలో పెట్టుకుంది రాయలసీమలో కోపం వచ్చింది కోయంబత్తూరులో తగులుకుంటూ తమిళనాడులో మరణించిన మంత్రాలయం దానమైన ధోరణ గోరట్లలో ఘోరు కట్టింది గోరట్లలో రాయిరా దీనికి ఆ సారా ఆదాగి అందరూ పోతున్నారు మర్చిపోయి వాడారు మంగళోళ్ళు ముదురుగా వాడారు సగల సల్లగా వాడారు కాముటోళ్ళు కొట్టాడు వాడారు కపోలు మాత్రం కరెక్ట్ తగారు న్యాయులు నమ్మకంగా తాగారు ఈడుగోళ్ళు ఇంట్రెస్ట్గా వాడారు వకీళ్ళు ఓపిగ్గా వాడారు డ్రైవర్లు ధైర్యంగా వాడారు కండక్టర్లు కమ్మంగా వాడారు సెకింగులు సెక్ చేసి వాడారు మెకానికులు మేలు ముందు తాగారు పోలీసులు మాత్రమే ఫోట్ ఆడ తాగారు రాష్ట్రపతి రాత్రిపూట వాడారు ముఖ్యమంత్రులు ముఖ్యంగా వాడారు కలెక్టర్లు కాసింత వాడారు తగిలినది మిగిలినది ఏదాగిన చక్క చక్కసారాయి దానికి అంత పవరన్నా ఆసారా దాగి అందరు పోతా ఉన్నారన్న కాదక వదలసేళ్ళు నెంబర్ వన్ గా వాడారు తోట త్వరగా వాడారు సాయిబులు మాత్రం సలాం కొట్టి వాడారు బలిజోళ్ళు బాగా వాడారు పట్రోళ్ళు పట్ట పగులు వాడారు కురోళ్ళు కుదురుగా వాడారు సుఖాలోళ్ళు సుఖంగా వాడారు బాపన్నోళ్ళు బల్లంగా వాడారు గవర్నమెంట్ వాళ్ళు గమ్మత్తుగా వాడారు డాక్టర్లు డౌట్ జోనింగ్గా వాడారు గొల్లోళ్ళు మాత్రం గోడ కింద తాగారు బయళ్ళు భయపడి తాగారు గ్యాంగ్ మేన్లు గ్యారెంట్గా వాడారు పూస ఫుల్గా వాడారు ఎరకు ఎత్తుకొని తాగారు ఆచారులు ఆనందంగా తాగారు ఒడ్డోళ్ళు వాడిగా వాడారు గుడ్డోళ్ళు గుట్టుకును వాడారు టీచర్లు స్టిల్లుగా వాడారు హెడ్ మాస్టర్లు వేడి వేడి వాడారు లక్చరీలు బాగా లైట్గా వాడారు టెలిఫోన్ వాళ్ళు తెలివిగా వాడారు మున్సిపాలిటీ వాళ్ళు ముందే తాగారు దూదేకడుగు చేసి వాటిరు మరాఠో వాళ్ళు మాలో మాట్లాడు వాడారు కుమ్మరోళ్ళు కూర్చొని వాడారు